ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి Government of Telangana General Administration Department 12/8/2024, అంటే నిన్న క్యాబినెట్ సబ్ కమిటీ ఇది వచ్చేసి జీవో 317 అలాగే జీవో 46కు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇది ఇవ్వడం జరిగింది. The attention of all special chief secretaries or principal secretaries or secretaries to government is invited to the subject cited and they are requested to update the information or requested to reference cited in the web portal at 317 and 46 issues telangana.gov.in and furnish the signed copy the concerned special chief secretaries or principal secretaries or secretaries to government hard copy to this department by 12th noon on 14th August 2024. అంటే సమాచారం ఇవ్వమంటున్నాడు. 14వ తారీఖు 8వ నెల అంటే రేపు మధ్యాహ్నం లోపు దీనికి సంబంధించినటువంటి సమాచారం హార్డ్ కాపీలు అయితే సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసి మనకు బెన్హర్ మహేష్ దత్ ఎక్క, ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్. ఇది వచ్చేసి నిన్న మనకు ఇవ్వడం జరిగింది. సో 317 జీవో సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారం దిశగా వీళ్ళు రకరకాల సర్క్యులర్స్ అయితే జారీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సర్క్యులర్ జారీ చేశారు.